సీరియల్ నటి తనూజ ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. ముద్దమందారం సీరియల్ ద్వారా మంచి పాపులారిటీని దక్కించుకుంది. ఆ తర్వాత ఎన్నో తమిళ, కన్నడ సీరియల్లో నటించిన తనూజ రీసెంట్ గానే మళ్ళీ మన తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. సెప్టెంబర్ సెవెంత్ న స్టార్ట్ అయిన reality show Bigg Boss season nine లో ఎంట్రీ ఇచ్చింది. ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ నైన్ చివరి దశకు చేరుకుంది. ఈ సీజన్ లో తనూజానే విన్నర్ అంటూ తన ఫ్యాన్స్ అయితే చెప్తున్నారు. టాప్ ఫైవ్ కంటెస్టెంట్ లో తనూజ ఖచ్చితంగా ఉంటుంది. తన ఆట తీరుతో ఎంతో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ని కూడా సంపాదించుకుంది తనూజ. తనూజ పర్సనల్ విషయానికి వస్తే తనూజ ఫ్యామిలీలో ముగ్గురు ఆడపిల్లలే. అక్క అనూజ లాయర్ కాగా తన చెల్లి పూజ సాఫ్ట్వేర్ ఇంజనీర్. తన అక్క అనూజకి మ్యారేజ్ అయిపోయి ఒక పాప కూడా ఉంది. రీసెంట్ గానే తన చెల్లి పూజకి మ్యారేజ్ అయింది. తనూజ బిగ్ బాస్ హౌస్ లో ఉండగానే తన చెల్లి మ్యారేజ్ అవడం తనూజ చాలా ఎమోషనల్ అయింది బిగ్ బాస్ హౌస్ లో. రీసెంట్ గా బిగ్ బాస్ హౌస్ లో ఫ్యామిలీ వీక్ లో తన చెల్లి పూజ రాగా పూజాని పెళ్లి కూతుర్ని చేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది. అలాగే ఎమోషనల్ కూడా అయింది తనూజ. అయితే రీసెంట్ గా పూజ వెడ్డింగ్ లోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ బయటకు వచ్చాయి. తన వెడ్డింగ్ రిసెప్షన్ లోని పిక్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం.